నిజామాబాద్ జిల్లా రాజారాం స్టేడియంలో ఎస్జీఎఫ్ ఆధ్వర్యంలో ఉమ్మడి జిల్లాలో విద్యా జిల్లా స్థాయి క్రీడలు పోటీలు నిర్వహించారు. దీంట్లో పాల్గొన్న రెండు ఉమ్మడి జిల్లాల అభ్యర్థులు.
ఇంకొంచెం జూమ్ చేయి.
స్వాగతం సుస్వాగతం తెలుపుతున్నాము. అదేవిధంగా ఈ గేమ్ జరగడానికి మాకు ఎంతగానో సహకరించినటువంటి మా ఖేలో ఇండియా కోచ్ మిత్రులు మురళి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. తర్వాత ఈరోజు గేమ్ కు మన కోచ్, సీనియర్ కోచ్, మమ్మల్ని తయారు చేసినటువంటి మా కోచ్ దోమకొండ ప్రతాప్ రావు సార్ గారిని స్వీకరించాల్సిన మా విజయ్ కుమార్ సార్ గారికి కూడా సాదర స్వాగతం పలుకుతున్నాం సార్, ప్లీజ్. మా ఖేలో ఇండియా కోచ్ మురళి గారిని కూడా వేదిక పైకి ఆహ్వానిస్తున్నాం సార్. అదేవిధంగా ఇక్కడ వచ్చేటటువంటి K Janardhan sir, irrigation department గారికి స్వాగతం సుస్వాగతం సార్. మా అదేవిధంగా ఈ స్టేజ్ మీద స్టేజ్ అలంకరించాల్సిందిగా కోరుతున్నాను. ఫస్ట్ హాయ్ చెప్పండి మధ్యలో.
అదేవిధంగా ఎంతో దూరం నుంచి మా ఆహ్వానాన్ని మన్ని- అదేవిధంగా మా మిత్రుడు సార్ అక్బర్ బాషా సార్ గారిని కూడా వేదికను అలంకరించాల్సిందిగా కోరడమైనది. ఈ గేమ్ జరుగుతున్న ఆయన పాత్ర చాలా ఉన్నది. పిల్లల కోసం చాలా శ్రమిస్తుంటారు సార్. సార్ కూర్చోండి. అదేవిధంగా మా మిత్రులు, సోదరమణులు, సోదరులు, పేరెంట్స్ అందరికి కూడా ప్రత్యేక ఆహ్వానం పలుకుతున్నాం సార్. అందరికి కూడా పేరు పేరున ఆహ్వానం పలుకుతున్నాము. Thank you very much. ఈ ఈ యొక్క జిల్లా స్థాయి ఆర్చరీ క్రీడలు మేమున్నప్పుడు జరిగినాయి. ఆ తర్వాత ఇప్పుడు మా ఆధ్వర్యంలో మళ్ళీసారి ఇక్కడ జరగడం మాకు చాలా గర్వకారణంగా ఉంది. ఎందుకంటే ఈ రాజారాం స్టేడియం మా మాతృ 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 ఆ, భూమి, మాతృ మొత్తం మా ఇల్లు, సొంత ఇల్లు లాంటిది. ఎందుకంటే మేము ఇక్కడే మురళి కానీ నేను కానీ ఇక్కడి నుంచే తయారైనాం. ఇక్కడి నుంచే దేశ విదేశాలు వెళ్ళి ఆటలు ఆడి రావడం జరిగింది. గత ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ మిమ్మల్ని అందరినీ చూసి చాలా గర్వంగా ఉంది. ఈ రోజు మా ఆహ్వానాన్ని మన్నించిన వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ, మా యొక్క విద్యార్థిని విద్యా విలువిద్యల ఆర్చర్స్ అందరికి కూడా శుభాశీస్సులు తెలుపుతూ, అందరి దీనిలో సెలక్షన్ మెథడ్ అనేది మీకు under fourteen boys and girls, under seventeen boys and girls top four ని స్టేట్ కు పంపడం జరుగుతుంది నాన్న. ఇది దృష్టిలో పెట్టుకోండి. అండర్ ఫోర్టీన్ వాళ్ళు అండర్ సెవెంటీన్ ఆడొచ్చు, కానీ అండర్ సెవెంటీన్ వాళ్ళు under fourteen. Age of date of birth వచ్చేసి one one two thousand eleven నుంచి పుట్టిన వాళ్ళందరూ అండర్ ఫోర్టీన్ లోను, one one two thousand eight తర్వాత పుట్టిన వాళ్ళందరూ అండర్ సెవెంటీన్ లోనూ ఉండడం జరుగుతుంది. Thank you. అదేవిధంగా.